హాయ్ అండి, welcome to Rani's kitchen. అప్పటికప్పుడు మనం 10 నిమిషాల్లో జస్ట్ ఒక రెండే ఐటమ్స్ తోటి మంచి స్నాక్ రెసిపీ చేసుకోవచ్చు. దీనికోసం మనకు కావాల్సింది ఒక 2 టమాటాలు, ఒక కప్పు గోధుమ పిండి అయితే సరిపోతుంది, ఒక 2 ఎగ్స్ అంతే. చాలా ఈజీగా చేసుకునే ఈ స్నాక్ ఐటెం కోసం ఏమేమి కావాలో ఒకసారి చూద్దాము. ఫస్ట్ అయితే 2 టమాటోలు ఉడకబెట్టుకొని వాటిపైన స్కిన్ ఉంటుంది కదా, అది తీసేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ టమాటాలను ఒకసారి మనము వడగట్టేసుకుంటే గింజలు లాంటివి ఏమన్నా ఉంటే అవి తీసేసుకొని ఓన్లీ మనం ప్యూరీ తీసి పెట్టుకుందాం. టమాటా ప్యూరీ తీసుకొని దానికి మనకు సరిపడ గోధుమ పిండి వేసుకోండి. ఆ ప్యూరీ ఎంత ఉంటుందో దాని మట్టుకే పిండి వేసుకోండి, ఎందుకంటే మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ టమాటా ప్యూరీతోటే మొత్తం కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా Chapathi పిండిలాగా కలిపేసుకోండి. మనకు ఒక కప్పు పిండి అయితే ఎగ్జాక్ట్లీ సరిపోతుంది. మీకు ఎక్కువైనా సరే, ఒకవేళ టమాటాలు ఎక్కువ వేసుకున్నారనుకోండి ఎక్కువ చేసుకోవచ్చు. నేను చేసే క్వాంటిటీ తోటి మాత్రం 6 చిన్న చపాతీలు అయిపోతాయి. ఓకేనా? సరే, ఇప్పుడు దీన్ని కలిపినాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ అయితే ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక 2 ఉల్లిపాయలు, కొంచెం పుదీనాకు, కొంచెం కొత్తిమీరాకు, ఇవన్నిటిని మంచిగా చిన్నగా స్మాష్ చేసుకుందాం. వెజిటేబుల్ కట్టర్లో వేసుకొని మంచిగా చిన్న చిన్నగా కట్ చేసేసుకుందాం. తర్వాత ఒక ప్లేట్ తీసుకుందాము. ఎగ్స్ ప్లేట్లో బలగొట్టుకుందాం. ఎందుకు అంటే మనం చపాతీని డిప్ చేయాలి కాబట్టి మనకు కొంచెం వెడల్పున్న ప్లేట్ అయితే మనకి ఈజీగా ఉంటుంది. కాబట్టి ప్లేట్లో ఒక 2 ఎగ్స్, కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి కదా, అదంతా వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఓకే, ఇదంతా ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మంచిగా కలిపేసుకున్నారనుకోండి సరిపోతుంది. ఇప్పుడు తర్వాత మనం పిండిని కూడా ముద్దలు చేసి పెట్టేసుకుందాం. మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, నాకు ఇవి ఒక 6 మీడియం సైజు బాల్స్ వచ్చేసినాయి. ఈ పిండి ముద్దల్ని తీసి పక్కన పెట్టేసుకొని మనం Chapathi చేసుకుందాం. మనం ఈ Chapathi చేసేలోపు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుర్రో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనం ఫస్ట్ అయితే చపాతీని రోల్ చేసేసుకుని దీని మీద మీరు ఆయిల్ అన్నా బటర్ అన్నా నెయ్యి అయినా ఏదైనా సరే ఒకటి మాత్రం మంచిగా దాన్ని స్ప్రెడ్ చేసేసుకొని మడత పెట్టుకొని మనం Chapathi చేసుకోవాలి. మీకు వీలైన సైజులో చేసుకోండి, లేదంటే షేప్లో చేసుకోండి. నేనైతే ఇట్లా కోన్ షేప్లో మడత పెట్టేసేసుకున్నా, ఎందుకంటే మెత్తగా వస్తుంది, మంచిగా ఉబ్బుతుంది కూడా. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం చపాతీలుగా వేసేసుకోవాలి. బాగా సన్నం చేసుకోవద్దు, బాగా లావు చేసుకోవద్దు, మీడియం. మనము Chapathi ఎట్లా చేసుకుంటామో ఆ టైప్లో చేసుకుంటే సరిపోతుంది.
బాగా లావు చేసుకున్నారనుకోండి మనకు Chapathi గాలది, పచ్చి పచ్చిగా వస్తుంది. అందుకోసమనే ఇట్లా మీడియం సైజులో వేసుకోండి. ఇప్పుడు ఈ చపాతీని మనం కలిపి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, ఈ ఎగ్ మనం కలిపి పెట్టుకున్న దాంట్లో 2 సైడ్స్ మంచిగా డిప్ చేసేసి ఆయిల్ పెనం పైన ఆయిల్ పెట్టేసుకొని దాని మీద వేసేసుకోవాలి. కావాలంటే మీదికెళ్ళి మళ్ళీ కొంచెం ఎగ్ బ్యాటర్ని వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని నీట్గా మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టద్దు. హై ఫ్లేమ్ పెడితే తొందరగా కాలిపోతుంది, మన Chapathi ఉడకదు. అందుకని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ మంచిగా రెడ్గా కాల్చేసుకున్నారనుకోండి మన Chapathi ఆమ్లెట్ ఒకటి రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ రెసిపీ. మీరు ఈవినింగ్ స్నాక్స్కి చేసుకోవచ్చు, లేదంటే పిల్లలకు లంచ్ బాక్స్ కూడా పెట్టచ్చు. ఇంకెందుకు లేటు, మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి.